బేబీ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ముందుగా చెప్పినట్టు వీడియోలో అంతా కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్తో చూపిస్తున్నాను. భవన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు చూపించే కలర్ బోర్డర్ అంటే ఏముండదు, only bottom temple border combination వస్తుంది. కోటా కాటన్ శారీ అంటే white based Kota cotton saree. రీసెంట్గా కోటా కాటన్ శారీస్ అడుగుతున్నారు, బట్ వీటిలో ఎక్కువగా మాకు వైట్ కాంబినేషన్, వైట్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. రీసెంట్గా చాలామంది వస్తున్నారండి షాప్కి. కలెక్షన్ అయితే ప్రజెంట్ చాలా బాగుంది. సో లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి. మీకు ఇంట్రెస్ట్ ఉండి నియరెస్ట్ లొకేషన్స్లో కనుక మీరుంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి షాప్లో ఉన్న కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. వీడియోలో మీకు మొత్తం ప్రింటెడ్ కాటన్ శారీస్లో ఈరోజు మంచి కలెక్షన్ చూపిపోతున్నాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. మొత్తం మీకు 3 డిజైన్స్ చూపిస్తాను వీడియోలో. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉంటుంది వీడియోలో మాత్రం. అండ్ ఈ శారీ చూడండి, అంటే లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు 2 బాటమ్ బోర్డర్ వచ్చేసి మీకు స్మాల్ బోర్డర్, పైన బోర్డర్ అంటూ శారీలో ఏముండదండి, ఓన్లీ బాటమ్ బోర్డర్. మొత్తం మీకు శారీ ప్యాటర్న్ చూసుకుంటే ఏదైతే ప్రింట్ వచ్చిందో ప్రింట్ కాంబినేషన్ మొత్తం డిజైన్ చూసుకుంటే హంసల్ డిజైన్ వచ్చిందండి. మొత్తం మీకు లోటస్ ఫ్లవర్స్ తోటి హంసల్ డిజైన్ తోటి శారీ డిజైన్ అంతా. So 5.50 meters all over print అంతా కూడా మీకు ఇదే ప్రింట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం 100 కౌంట్ ఉంటుంది. వీటిలో వచ్చే బ్లౌజెస్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి కాంబినేషన్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్ కూడా మీకు. ఇలాగ వీటి డిజైన్ ఉంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి సో 1 మీటర్ వరకు చూడండి ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దామండి. వీడియోలో చూపించే శారీసే కాదండి, మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees అంటే printed sarees, daily wear cotton sarees నుంచి ప్రీమియం కలెక్షన్ అయిన గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంది. ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ కూడా యాడ్ చేశాము. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ప్రతిరోజు మీకు కొత్త కొత్త కలెక్షన్స్ వెబ్సైట్లో కూడా మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీ నచ్చిందనేది మాకు కలెక్షన్ పెడితే మేము ఫొటోస్ అన్నీ మీకు క్లియర్గా సెండ్ చేస్తాము.
అండ్ ఇందులో మీకు బేబీ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ముందుగా చెప్పినట్టు వీడియోలో అంతా కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్తో చూపిస్తున్నాను. భవన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా కాటన్ శారీస్లోనే చూపిస్తాము. ప్రతిదీ న్యూ వెరైటీస్, న్యూ డిజైన్స్తో మేము ఎప్పుడు చూపిస్తూ ఉంటాం. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో క్రీమ్ కలర్ ఇచ్చారు, అంటే కొంచెం బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇవి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. ఎంత క్లాసిక్గా ఉందో చూడండి. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి సో ఇలా వస్తుంది. మొత్తం హంసల్ డిజైన్తో విత్ లోటస్ ఫ్లవర్స్లో థీమ్ బాగుందండి. ఏదైతే ప్రింట్ ఇచ్చారో డిజైన్, ప్రింట్ డిజైన్ బాగుంది. సో రేర్గా వస్తుంటే ఇలాంటి కాంబినేషన్స్ తోటి. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ డిజైన్ మీకు పైన బోర్డర్ అంటే ఏముండదు, only bottom temple border combination వస్తుంది. కోటా కాటన్ శారీ, అంటే white based Kota cotton saree. రీసెంట్గా కోటా కాటన్ శారీస్ అడుగుతున్నారు, బట్ వీటిలో ఎక్కువగా మాకు white combination, white based sarees కావాలని అడుగుతున్నారండి. సో వీటిలో మీకు ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్లో ఒక డిజైన్ మొత్తం ఒక 5 కలర్స్ మాత్రం వైట్ బేస్డ్ చూపిస్తున్నాను. ఓన్లీ బాటమ్ వచ్చి టెంపుల్ బార్డర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతుంది ఈ మోడల్లో. బ్లౌజ్ కూడా మీకు టెంపుల్ బార్డర్ వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ ఇచ్చారు. సో కాంబినేషన్లో వస్తుంది. Pure cotton product with 100 count ఉంటుంది. అండ్ మీరు పైట్ చెంగు చూసినా కానీ శారీలో ఇలా వస్తుంది. సో ఎంత బాగుందో చూడండి. ఈ శారీ ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. అండ్ శారీ డిజైన్ అంతా చూడండి, మీకు ఎలిఫెంట్ డిజైన్స్తో వచ్చింది. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. భవన హ్యాండ్లూమ్స్లో మీకు పంపించే ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం మేము ఫాస్ట్ షిప్పింగే మేము మెయిన్గా ప్రియారిటీ ఇస్తామండి. బట్ మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేశారనే దాన్ని బట్టే షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. సో మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన handloom sarees YouTube channel subscribe చేసుకొని ఇందులో వచ్చే కలెక్షన్ చెక్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఈ మోడల్లో వైట్ బేస్డ్ కోటా కాటన్లో last colour with chocolate, dark chocolate colour border వస్తుంది. Temple border combination. And blouse కూడా చూడండి. సో చాలా డీసెంట్గా ఉన్నాయి. వైట్ వచ్చింది కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా, మీకు రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఇలాగ ఈ ప్రింట్ బాగుంది. వీటి ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful collection. So ఈ శారీస్ అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తుంది. So hand block design sarees with మీకు మొత్తం కూడా శారీలో ఏదైతే బార్డర్స్ కనిపిస్తున్నాయో 2 బార్డర్స్ సేమ్ బార్డర్స్, మీకు బార్డర్స్ నుంచి శారీలో కనిపించే ప్రింట్ వరకు ప్రతి డిజైన్ కూడా హ్యాండ్ బ్లాక్ అంటే చేతి అద్దకం ద్వారా డిజైన్స్ వస్తాయి. అండ్ శారీ కౌంట్ 100 కౌంట్ ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ వచ్చి opposite combinations like sari colour మీకు బార్డర్కి అండ్ శారీ బార్డర్ కలర్ ఏమో మీకు బాడీ పార్ట్కి ఇలాగ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ కూడా మీకు సో చూడండి 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయండి. అండ్ ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, so mango yellow with grey colour, dark grey colour combination. And white చెంగు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, భావనా హ్యాండ్లూమ్స్ అండ్ Mana Handloom Sarees YouTube ఛానల్లో మీకు చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ అండ్ ప్రింటెడ్ కాటన్ సెక్షన్లో మాత్రమే ఉంటుంది. కాటన్ తప్పితే వేరే ఫ్యాబ్రిక్ అనేది మేము చూపించము. సో కాటన్ సెక్షన్లోనే ఇయర్లో ఎప్పుడూ కూడా మీకు కాటన్లోనే మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇఫ్ మీకు కాటన్ శారీస్ కావాలంటే మా షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకోవచ్చు, లేదు వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు, యూట్యూబ్ బేస్డ్ వాట్సాప్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ వీడియోలో కలెక్షన్స్ మీరు చూసేటప్పటికి చాలామంది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి, కలెక్షన్స్ మాకు నచ్చాయి, ఆర్డర్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. సో మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము, లేదా మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు సెండ్ చేస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అయితే మీకు డైలీ ఫొటోస్ పంపిస్తూ ఉంటాము. సో గ్రూప్లో ఫొటోస్ రావడం వలన మీరు డైరెక్ట్ ఫొటోస్ చెక్ చేసి ఫొటోస్లో కనుక మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. And classical yellow colour with dark italic blue colour border combination. So yellow colour ఇష్టపడే కాంబినేషన్ చాలామంది. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి, సో ఎంత బాగుందో మాత్రం మీకు డిజైన్, హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అంటే మీకు అలా ఉంటుంది, చాలా మంచి డీటెయిలింగ్ ఉంటుంది హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇంకొక chocolate colour sari. So colour అంతా chocolate colour with light brown షేడ్లో మీకు కొంచెం బోర్డర్ కాంబినేషన్ అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, మర్చిపోవద్దు, కలర్స్ ఖచ్చితంగా మీకు సెండ్ చేస్తాము. ఫొటోస్ అన్నీ క్లియర్గా చెక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సో వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాము. ఆల్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్ చేయొచ్చు. And emerald green colour combination with dark blue కలర్లో అయితే మీకు బోర్డర్ వచ్చింది. అండ్ బ్లౌజెస్ కానీ బోర్డర్స్ కానీ శారీ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఈ ప్యాటర్న్స్లో వచ్చేవి కలర్స్ ఇంత బ్యూటిఫుల్గా వస్తాయి శారీస్లో మాత్రం. అండ్ ఇలా ఉంటుంది.
డార్క్ ఆరెంజ్ విత్ మీకు బోర్డర్ చూడండి, డార్క్ కలర్స్ వచ్చాయి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది, డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మిస్ కాకండి. మీకు కాటన్ శారీస్ తీసుకోవాలన్న ఆలోచన ఇప్పుడు సమ్మర్ ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది కాబట్టి ఒక ఈ ప్రోడక్ట్స్లోనే కాదండి, మీకు branded Meena cottons, Pallavi cottons, Narayanpet sarees, Kanchi cottons, handloom sarees, Gadwal sarees, cotton product ఏదైనా సరే మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాము. అందుకే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. అండ్ షాప్ డీటెయిల్స్ కూడా మీకు చెప్పాను కదండి. సో పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో ఖచ్చితంగా మీరు దగ్గరలో కనుక ఉంటే షాప్ మీకు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉంటుందండి. 9కి ఓపెన్ అవుతుంది షాప్, ఈవినింగ్ సాయంత్రం 5 వరకు ఉంటుంది. సో మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful combination with borders, 2 borders కూడా మీకు. So yellow colour combination and blouse చూడండి. సో బ్లౌజెస్ మీకు అంటే సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బ్లౌజ్ కానీ శారీ కానీ ఏదైతే వస్తుందో సేమ్ ఫ్యాబ్రిక్లోనే మీకు వస్తుందండి. అండ్ ఇందులో cream colour border with dark green కలర్లో మీకు వచ్చింది. ఏదైతే ప్రింట్ వస్తుందో శారీలో మీకు గొల్లబామ ప్రింట్ వచ్చింది, చూడొచ్చు మీరు. గొల్లబామ ప్రింటెడ్ డిజైన్లో శారీ వచ్చింది, హ్యాండ్ బ్లాక్ డిజైన్, అది కూడా పళ్ళు ఇలాగా. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with dark biscuit border and chocolate కలర్లో మీకు శారీ. సో ఇలా వస్తుంది కాంబినేషన్. వీడియోలో చూపించిన ప్రతి శారీ చాలా బాగున్నాయండి, ప్రింటెడ్ శారీస్. అండ్ ప్రైస్ కూడా మీకు సో రీజనబుల్ ప్రైస్ ఉంది, 699 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful 3 beautiful designs చూపించాను. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నియర్ బై లొకేషన్ ఉంటే షాప్ దగ్గరికి రండి, లేదా వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మన కలెక్షన్ ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.